Hi friends, the Kallem's Kitchen స్వాగతం. నేనైతే టమాటా ఒరుగులు తయారు చేశానండి. ఎలా చేశానో చూపిస్తాను చూడండి. నేనైతే కేజీ టమాటాలు తీసుకున్నానండి. వాటిని నీళ్ళలో వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ టమాటాలని వేరొక ప్లేట్లోకి వేసుకుంటున్నాను నీట్గా కడిగేసి. ఇప్పుడు ఈ టమాటాలని ఒక పొడి క్లాత్తో నీట్గా తుడుచుకోవాలి, తడి అనేది లేకుండా. తడి అనేది అస్సలు ఉండకూడదు ఈ వరుగులు చేసేటప్పుడు. ఇప్పుడు ఈ టమాటాలని మనము సన్నగా తరుక్కోవాలి. సన్నగా తరగడం వలన టమాటాలు అనేవి తొందరగా ఎండిపోతాయి, వరుగులు చక్కగా రెడీ అయిపోతాయండి. ఈ టమాటా వరుగులు చేయడానికి టమాటాలు బాగా పండాలి, గట్టిగా ఉండాలి. అలాంటప్పుడే వరుగులు మనకి మంచి టేస్ట్ ఉంటాయి. పచ్చివి అయితే అస్సలు బాగోవు. ఈ టమాటా వరుగులతో చాలా రకాల వంటలు చేసేసుకోవచ్చండి. టమాటా ముక్కలకి కొంచెము ఉప్పు పట్టించాలి, అందువలన ఈ ముక్కలు చాలా టేస్ట్ ఉంటాయి, చప్పగా ఉండకుండా మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు వీటిని ఎండలో ఒక క్లాత్ వేసుకొని ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటూ అన్నీ ఆరబెట్టుకోవాలి. ఒకసారి మనం ఆరబెట్టిన తర్వాత ఆ టమాటా ముక్కలని మళ్ళీ తిప్పి వేసుకోవాలి. ఒకసారి తిప్పడం వలన బాగా ఆరిపోతాయి. చూడండి, టమాటా వరుగులు రెడీ అయిపోయినాయి. నాకైతే ఐదు రోజుల టైం పట్టిందండి. ఇప్పుడు ఈ వరుగులతో నేను టమాటా ఒరుగుల కారము రెడీ చేసి చూపిస్తాను చూడండి. వాటికి కావాల్సిన పదార్థాలు: స్పూను జీలకర్ర, స్పూను ఆవాలు, స్పూను జీలకర్ర మెంతి పొడి, ఒక రెండు వెల్లుల్లి గడ్డలు, రుచికి తగ్గట్టు సాల్ట్, ఒక ఇరవై ఎండుమిరపకాయలు. మనం కారం తినేదాన్ని బట్టి మిరపకాయలు వేసుకోవాలండి. నేను స్టవ్ పైన గిన్నె పెట్టేసుకున్నాను. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడిన తర్వాత మనం ఈ ఎండు మిరపకాయలని ఆయిల్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. మాడకుండా అన్ని సమానంగా ఫ్రై అయ్యేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే జీలకర్ర వేసుకుంటున్నాను, ఆవాలు కూడా వేసుకుంటున్నాను. వీటిని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసి పక్కన పెట్టేసుకుందాము. అవి చల్లారేలోపు ముందు మనము ఈ టమాటా ఒరుగులని పొడిలాగా చేసుకోవాలి. ముందుగా మనము ఈ టమాటా ముక్కలు పట్టేటప్పుడే మెంతి పొడి కూడా వేసుకోవాలి. అందులోనే రుచికి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మెత్తగా పట్టుకోవాలండి పొడిలాగా.
మరొకసారి పట్టుకుందాము. చూడండి, చక్కగా పొడైపోయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు మరొక జార్లో ఫ్రై చేసిన ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. వీటిని కూడా మెత్తగా పట్టేసుకోవాలి. మరొకసారి పట్టుకుందామండి. చూడండి, ఇప్పుడు మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఇందులో వెల్లుల్లి రెబ్బలు అనేవి వేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా పట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే మనం పొడి చేసుకున్న టమాటా ఒరుగుల పొడిని ఇందులో వేసుకుంటున్నాము. వేసుకొని పట్టుకోవాలి మళ్ళీ మెత్తగా. చూడండి, మెత్తగా అయిపోయింది టమాటా ఒరుగుల కారము. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని వేరే ప్లేట్లోకి వేసుకుంటున్నాను. ఈ టమాటా ఒరుగులతో మనము ఈ పొడి చేసి పెట్టుకోవడం వలన టమాటా రైస్ చేసుకోవచ్చు. ప టమాటా పచ్చడే కాకుండా చాలా రకాల కూరలలో వేసుకోవచ్చు, చాలా రకాల వంటలు చేసుకోవచ్చు అండి మనము నిల్వ ఉంచుకొని. చూడండి, టమాటా ఒరుగుల కారం రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. దోశలోకి కూడా బాగుంటుంది. నోరు బాగాలేనప్పుడు, జలుబు చేసినప్పుడు వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వంటతో మళ్ళీ కలుద్దాము.